అందరికీ నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జూన్ నెల నుంచి ఖచ్చితంగా జరిగే 10 సంఘటనలు ఇవే. బ్రహ్మం గారి కాలజ్ఞానం అనేది ఎన్నో ఏళ్ల తరబడి మన అందరికీ కూడా ఒక మార్గదర్శకంగా ఉంది. ముఖ్యంగా బ్రహ్మం గారు తెలియని ఎన్నో విషయాలను కాలజ్ఞానంలో పొందుపరిచారు. బ్రహ్మం గారి కాలజ్ఞానం అంటే పోతులూరి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరగబోయే ఎన్నో విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచారు. మరి ఈ రోజు మన వీడియోలో 2024లో జరగబోయే కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానానికి సంబంధించి బ్రహ్మం గారు అప్పుడే చెప్పారు అనడం మనం ఎన్నో సందర్భాలలో వినే ఉంటాం. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీనమైన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాలలో ఇలా చెప్పిన వారి పేర్లు అనేకం. అయితే వెలుగులో ఉన్న ప్రపంచమంతా పరిచయమైన పేరు మాత్రం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. ఆయన చెప్పింది చెప్పినట్లుగా జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల నమ్మకం కూడా ఉంది. అలాగే ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మం గారి లాగానే ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటిలో సమన్వయపరుచుకుంటారు. బ్రహ్మం గారు ఆంధ్రులు ఎంత జన్మించిన కారణంగా అయినా సరే ఆయన్ని సరస్వతి నదీ తీర ప్రాంతంలో జన్మించారని కాలజ్ఞానంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రదేశాలను కూడా సందర్శించారని తెలుస్తుంది. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని గురించి వివరిస్తడం కూడా జరిగింది. పాలన విజయనగర పత్రం లాంటి చారిత్రాత్మక రాజకీయ పరిణామాలు సైతం ఆయన రచించిన ఆ గ్రంథంలో ఉన్నాయి. ఇక ఈ 4 యుగాలలో కలియుగం అనేది అన్నిటికంటే చిన్నది అని, అన్నిటికంటే భయంకరమైనది అని, కలియుగంలో పాపం ఎప్పుడైతే చివరి దశలో ఉంటుందో, ధర్మం అనేది సంపూర్ణంగా నాశనం అవుతుందో అప్పుడు భయంకరమైన ప్రళయాలు రావడంతో ఈ సృష్టి వినాశనం జరుగుతుంది అని బ్రహ్మం గారు చెప్పకనే చెప్పారు. భగవంతుడు శ్రీకృష్ణుడు కలియుగంలో స్త్రీలు పురుషులు ఏ విధంగా ఉంటారో, వారి కర్మలు ఏ విధంగా ఉంటాయో, వారి ప్రస్తావన, వారి ప్రవర్తన, స్వభావం ఏ విధంగా ఉండడం కూడా జరిగింది. అయితే ఈ 2024లో జరగబోయేటటువంటి కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఏ వ్యక్తికి కూడా 20 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండడు. అలాగే ఏర్పడడం వల్ల అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. అలాగే సూర్యుడు అంటే ఎండలు ఇంకా ఇంకా విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే అన్ని రకాల పండ్లు రసరహితంగా మారిపోతాయి, నిర్జీవంగా మారిపోతాయి. అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కలియుగం అంతం కాబోతుందని గ్రహించాలి. ఈ విధంగా మనం పురాణాలలో కలియుగం గురించి వివరణ చేయబడి ఉంది. కనుక నేటి రోజుల్లో ఖచ్చితంగా ఇలా జరుగుతుందని మీకు కూడా అనిపిస్తుందా? సైంటిస్టులు ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా బొబ్బలు వస్తాయి, నెత్తురు కక్కుతూ ప్రజలు రోగాలు బారిన పడి జనులు మరణిస్తారు, మృగాలు కూడా చనిపోతాయని, పూర్తిగా అంతరించిపోతాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చస్తాయని బ్రహ్మం గారు చెప్పారు. అదేవిధంగా సూర్యమండలం నుంచి మంటల రూపంలో శబ్దం వినపడుతుంది. గద్దలు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలో చేపలు తాము చచ్చామని తలచి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రుళ్ళు నిద్రపోతుంది, పగలు మళ్ళీ లేచి నిలబడుతుంది. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ప్రళయానికి సూచకగా కూడా ఆకాశం వినాశనంగా మారుతుంది. ఇక ఈ క్రోధినామ సంవత్సరంలో తన పేరుకు తగ్గట్లుగానే ప్రజల మీద క్రోధాన్ని చూపించబోతోంది. అలాగే యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం 2024లో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో ఎంతో వివరంగా పొందుపరిచారు. రోజు రోజుకు దేశాల మధ్య వైర వర్గ వైషమ్యాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందట. రాబోయే వైశాఖ అమావాస్య రోజున దేశానికి ఈశాన్యాన ఒక కారడవిలో ఉన్న కుగ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారట. పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు మహానగరాలు ముంచెత్తుతాయట. మరీ ముఖ్యంగా ఎండాకాలంలో ఎండలు విపరీతంగా మారిపోతాయి. ఇంకా వర్షాకాలంలో వరదలు, వానలు ఎక్కువైపోయి ఇక పంటలు, ఇళ్ళు వరదలు వచ్చి మహానగరాలను సైతం ముంచెత్తేస్తుంది. అంతేకాకుండా చలికాలంలో తీవ్రమైన చలిని పెట్టి ఇక ఎవ్వరినీ కూడా ఈ వ్యాధులకు గురిచేసి పర్యావరణం అంతా కూడా, ప్రకృతి అంతా కూడా ప్రజలపై పగబట్టినట్లుగా క్రోధంతో రగిలిపోతూ ఉంటుందట. దీని దెబ్బకి ఇంకా పర్యావరణం కూడా మొత్తానికి సమతుల్యత లేకుండా చాలా వరకు ప్రజలు చనిపోయే విధంగా అయిపోతుందట. అంతేకాకుండా 2024వ సంవత్సరంలో కలకత్తా నగరంలో అతి పెద్ద భూకంపం సంభవించబోతుందట. దీనివల్ల అపార ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుంది.
అంతేకాకుండా కలకత్తా నగరంతో పాటు ఇంకా పశ్చిమ బెంగాల్ లాంటి ఇక రాష్ట్రాలలో కూడా ఎంతో తీవ్రమైన ఆస్తి నష్టం జరుగుతుంది. అలాగే అపారమైన ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. ఈశాన్య దేశాలలో ఎవ్వరూ ఊహించని అతి భయంకరమైన భూకంపాలు సంభవిస్తాయి. అలాగే దక్షిణ, మధ్య, ఇంకా ఉత్తరాన అన్ని రకాలుగాను భారతదేశం అంతటా కూడా భూకంపం వ్యాపించి ఇంకా ప్రజలందరూ కూడా అల్లకల్లోలమైపోతారు. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి రంగు రంగుల కాంతులను విరజిమ్ముతుందట. ఆ తర్వాత దేశంలో ఎన్నో రకాల వింత సంఘటనలు జరుగుతాయి. అలాగే మరొక గ్రహం నుంచి వ్యక్తులు ఇంకా ఏలియన్స్ లాంటివి కూడా భారతదేశానికి భూ ప్రపంచంపై వచ్చి అల్లకల్లోలం చేయడం మొదలు పెడతాయి. అలాగే సైంటిస్టులు చేసేటటువంటి కొన్ని ప్రయోగాలు వికటించి ఇంకా సైంటిస్టులతో పాటు చుట్టూ ఉన్న ప్రదేశం, చుట్టూ ఉన్న జనులు అందరూ కూడా ఎంతో నరకానికి గురవుతారని కూడా ఆయన బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో రచించారు. అంతేకాకుండా ఊరి పొలిమేర్లలో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తలబాదుకుని చనిపోతాయట. ఇది చూసిన జనాలు రక్తం కక్కుకొని మరణిస్తారట. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుందట. దీనివల్ల ప్రాణం, ఆస్తి నష్టం విపరీతంగా జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో విషయాలను, భవిష్యత్తుకు సంబంధించిన విషయాలను తన మనోనేత్రంతో ముందుగానే దర్శించిన బ్రహ్మం గారు రాబోయే కాలంలో ఎన్నో విషయాలు జరుగుతాయని ఎంతో వివరంగా వివరించారు. వీటిల్లో ఎన్నో విషయాలు ఇప్పటికే మనం జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈ 2024లో కూడా ఎన్నో విషయాలు జరగబోతున్నాయి. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.